మే 2వ తేదీన రాజధాని అమరావతి ప్రాంతానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటన, అదేవిధంగా దేశంలో ఇటీవల కాలంలో సంభవించినటువంటి పరిమాణాల నేపథ్యంలో మంగళగిరి ఎకో పార్కులో భద్రతను బాగా పెంచారని చెప్పాలి. ఇప్పుడున్నటువంటి సీసీ కెమెరాలతో పాటు అదనంగా హై రెజల్యూషన్ కలిగినటువంటి సీసీ కెమెరాలను ఏర్పాటు చేయబోతున్నారు. ఈ మంగళగిరి ఎకో పార్క్కి నిత్యం వందలాది మంది వాకర్స్, అదేవిధంగా ఆహ్లాదం ఆనందం కోసం వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో పర్యాటకులు వస్తున్నారు. గతం కంటే పెద్ద సంఖ్యలో వీటి యొక్క సంఖ్య బాగా పెరిగింది. ఈ నేపథ్యంలోనే అటు ట్రెక్కింగ్ పార్క్ వైపు కావచ్చు, అదేవిధంగా వాకింగ్ ట్రాక్ వైపు కావచ్చు, అన్ని వైపులా సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు ప్రతి ఒక్కరూ అంటే కొత్త వ్యక్తుల కదలికనుపై నిఘా పెట్టారు. కొత్త వ్యక్తుల రాక సంబంధించి ప్రతి ఒక్కరూ ఎకో పార్కులు ఎంటర్ అయ్యేటువంటి వారికి మాత్రం ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నెంబరు అన్నీ చెక్ చేసి మాత్రమే లోపలికి పంపిస్తున్నారు. గుంటూరు విజయవాడ నగరాల మధ్య పచ్చటి కొండల నడుమ దాదాపు 50 ఎకరాల్లో ఫారెస్ట్ అధికారులు ఈ పార్కును అభివృద్ధి చేశారు. ఇటీవల కాలంలో ఈ పార్కుకు సందర్శకుల తాకిడి బాగా పెరిగింది. ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం తేడా లేకుండా పెద్ద సంఖ్యలో వస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా వేసవి సెలవుల నేపథ్యంలోనే అటు విద్యార్థులు, అదేవిధంగా తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో ఈ పార్కుకు హాజరవుతున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నట్టు అధికారులు తెలియజేశారు.